హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda CR-V top end variant అయితే తీసుకురావడం జరిగింది. 8 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి, సన్ రూఫ్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతానండి. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. అక్కడ 30 నుంచి 50 కార్లు సేలింగ్ అయితే ఉన్నాయండి. అలాగే మీరు కావాలంటే వచ్చి చూసుకొని కొనుక్కోవచ్చు తెలంగాణలో. అలాగే చూసుకున్నట్లయితే మీరు సేల్ చేసుకోవాలనుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయి ఉంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే వీడియో తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావు. Honda CR-V top end variant అండి, సన్ రూఫ్ కారు, 8 ఎయిర్ బ్యాగ్స్ car అండి, పుష్ స్టార్ట్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి. కారు మోడల్ వచ్చేసి 2015 కారు, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,15,000 కిలోమీటర్లు తిరిగింది. కాకపోతే 50,000 తిరిగినటువంటి కారు ఎలా ఉంటుందో ఈ కారు అలా ఉందండి. 1,15,000 తిరిగినటువంటి కారు ఉన్నట్టుగా లేదు, 50,000 తిరిగినటువంటి కారు ఎలా ఉంటుందో అంత నీట్గా అయితే ఉందండి. 1,15,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి, ఓనర్ ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60% నుంచి 70% మధ్యలో టైర్స్, 5 టైర్స్ కూడా స్టెప్నీ టైర్తో సహా అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఇక ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. 4 పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, కీ స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్, ABS, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. Seat covers, leather seat covers 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే electrical adjustable driver side seat అయితే ఉంది. సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controllers అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక 1-2 చోట్ల స్క్రాచెస్, గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. ఇండియాలో ఏ కార్ అయినా ఇది కామన్ అండి. పిల్లర్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇక కారు ధర విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు 7,45,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ వచ్చేసి 7,45,000 రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Honda CR-V top end variant, sun roof car.
ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. Projector head lamps, fog lamps, bumper, grill ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. ప్రీమియం కార్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 60-70% మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. అలాగే 60% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఒకవేళ సిఎన్జి కావాలన్నా కూడా ఈ కారులో సిఎన్జి ఫిట్ చేసి పంపిస్తాను. 20,000 రూపాయలు ఖర్చు అయితే వచ్చిందండి. సిఎన్జిలో కొద్దిగా మైలేజ్ అయితే పెరిగిద్ది. అలాగే స్టెప్నీ కూడా ఒక 60% ఉంది. టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక 60% టైర్స్ ఉన్నాయి. 60-70% అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రియర్లో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 power windows, foldable mirrors, mirror controls ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ అయితే ఉందండి. మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మోడ్స్ కూడా ఈకో మోడ్ కూడా ఈ కార్లో అయితే ఉందండి. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఆటోమేటిక్ కార్ అండి, చూడొచ్చు. పెట్రోల్ కారు, కారు స్టార్ట్ అయిందా లేదా అన్నట్టుకుంది, చూడొచ్చు. అసలు డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉందండి. సేఫ్టీ విషయంలో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఆడియో కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్, క్రూజ్ కంట్రోలర్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ 1,15,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. AC working, music system working, అలాగే ఆటోమేటిక్ కార్ అండి. Reverse mode, neutral mode, parking mode, drive mode, sports mode అయితే ఉంది. ఇక సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా సన్ రూఫ్ అయితే ఓపెన్ క్లోజింగ్ అయితే అవుతుందండి. అలాగే పవర్ విండో చూసుకున్నట్లయితే 4 కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. 60-70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో, పంచింగ్తో యాప్రాన్స్ రెండు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా ఉంది. ఎక్సైడ్ కంపెనీ కాదు, వేరే కంపెనీ అండి. బ్యాటరీ అయితే కొత్త బ్యాటరీనే. అలాగే చూసుకున్నట్లయితే ABS antilock braking system అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. 2015 Honda CR-V top end variant అండి. సన్ రూఫ్ కార్ అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 7,45,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.